వాళ్ళు ఓడిపోతారంటే వాళ్ళ వెనకాల ఎవరు మిగలరు కాబట్టి వాళ్ళు రోజు ఆ మాటలు మాట్లాడతారు. కానీ ఒక అదృష్టం అని తెలియజేయాలి. ఎందుకంటే మూడు వేల ఉద్యోగాల పైన ఇక్కడే కల్పించేలా ప్రయత్నం చేస్తున్నా.
రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల హడావిడి సాగుతుంది. ప్రతిపక్షం అలాగే అధికార పక్షం కూడా ప్రచార కార్యక్రమంలో హోరెత్తిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మనతో పాటు ప్రస్తుతం chandragiri ఎమ్మెల్యే అభ్యర్థి చెవిరెడ్డి మోహిత్ రెడ్డి గారు ఉన్నారు. ఆయన అడిగే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, అంటే ఎలా జరుగుతుంది మీ ప్రచారం? ప్రజల్లో ఎలాంటి ఆదరణ లభిస్తుంది?
ఎక్కడికైనా కూడా జగనన్న గెలిపించుకోవాలని ఒక బలంగా నినాదం ఉంది. నాకైతే ఒక నమ్మకం ఉంది. లాస్ట్ టైం వచ్చిన దానికన్నా సీట్లు చెప్పలేం కానీ ఓటు శాతం అయితే ఖచ్చితంగా యాభై రెండు శాతం పైన దాటుతుంది అనేది బలంగా చెప్తున్నా. ఎందుకంటే ఏ ఇంటికి పోయినా ఏ వీధికి పోయినా జగన్ ఇచ్చిన సంక్షేమ పథకాలు జగ జగన్ ప్రజలకు అందుతున్నాయి. వాళ్ళందరూ కూడా ఈరోజు ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నారు. తప్పకుండా నాకైతే బలమైన విశ్వాసం ఉంది, ప్రజలందరూ కూడా జగన్తో జగనన్నతో ఉన్నారని చెప్పి నమ్ముతున్నాను.
అంటే చిన్న వయసులోనే ఒక ఎంపీపీగా అలాగే తుడా చైర్మన్ గా ఇప్పుడు ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఈ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది మీకు?
నిజంగానే ఒక అదృష్టం అని తెలియజేయాలి. ఎందుకంటే ఇన్ని అవకాశాలు ఈ వయసులో రావడం నిజంగా నాకు అదృష్టం. తప్పకుండా అందుకోసం నిరంతరం రాత్రి పగలు మేము కూడా కష్టపడుతున్నాను. ఎందుకంటే మన మీద బాధ్యత పెట్టినప్పుడు దాన్ని ప్రూవ్ చేసుకోవడం కోసం రోజంతా కూడా నా వీలైనంత కష్టం ప్రజల కోసం కష్టపడుతున్నాను. తప్పకుండా ఆ నమ్మకాన్ని నిలబెట్టుకున్నాక నేను పనిచేస్తానని తెలియజేస్తున్నాను.
అంటే నాన్న ఎంతో ఆశయంతో రాజకీయాల్లోకి వచ్చి ప్రజలకు సేవ చేసే కార్యక్రమం చేపట్టారు. అంటే మీరు ఎలాంటి సేవ చేయాలనుకుంటున్నారు?
ఈరోజు ప్రతి పంచాయతీలో మౌలిక వసతులు కంప్లీట్ చేయాలని చెప్పి ఫస్ట్ స్టేజ్లో రోడ్స్ కావచ్చు, డ్రైన్స్ కావచ్చు, వాటర్ ప్రాబ్లం కావచ్చు, అదేవిధంగా ఊర్లో సమావేశ మందిరాలు కావచ్చు, ధ్యాన మందిరాలు కావచ్చు, పార్కులు కావచ్చు, ఇవన్నీ కూడా ఒక డెబ్బై నుంచి ఎనభై పర్సెంట్ ప్రతి ఊర్లో మనం కంప్లీట్ చేయడం జరిగింది. అదేవిధంగా నెక్స్ట్ కొన్ని పంచాయతీల్లో కూడా మేజర్ కొన్ని కొన్ని సమస్యలు కంప్లీట్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా ఇంకా బ్యాలెన్స్ ఉండే ట్వంటీ పర్సెంట్ బ్యాలెన్స్ ఉంటాయి. వచ్చిన వెంటనే ఊర్లో ప్రతి ఊర్లోనూ ఈరోజు మౌలిక వసతులు వన్ శాతం కంప్లీట్ చేయాలనే ఒక ఆలోచన ఫస్ట్ మా ప్రియారిటీ. ఫస్ట్ ఇంకో ప్రియారిటీ, మేజర్ ప్రియారిటీ ఏంటంటే పిల్లలందరికీ జాబ్స్. ఈరోజు Tirupati రూరల్లో హెచ్సిఎల్ నుంచి ఎంఓయూ కూడా చేయించాం. తురా నుంచి పదమూడు ఎకరాల ల్యాండ్ కూడా వాళ్ళకి ఆల్మోస్ట్ ఫైనలైజ్ అయిపోయింది. అది కూడా ఈసారి తప్పకుండా వాళ్ళు మన పిల్లలకి chandragiri constituency పిల్లలందరికీ కూడా సాఫ్ట్వేర్ ఉద్యోగాలు మూడు వేల ఉద్యోగాల పైన ఇక్కడే కల్పించేలా ప్రయత్నం చేస్తున్నాం. chandragiri లో ఒక ఇండస్ట్రియల్ హబ్ తీసుకోవడానికి వంద ఎకరాలు ఏపీ ప్రొక్యూర్మెంట్ చేయడం జరిగింది. అది కూడా తొందరగా కంప్లీట్ చేస్తామని తెలియజేస్తున్నాను.
ఇప్పటికే ప్రతిపక్ష పార్టీలు గెలుపు మాదని ధీమా వ్యక్తం చేస్తున్న పరిస్థితి, మేమే గెలుస్తాము, మేమే అధికారంలోకి వస్తాము అని చెప్తున్న పరిస్థితి, దాన్ని ఎలా ఇది చేస్తారు?
సరే, వాళ్ళు ఓడిపోతారంటే వాళ్ళ వెనకాల ఎవరు మిగలరు కాబట్టి వాళ్ళు రోజు ఆ మాటలు మాట్లాడతారు. కానీ ఒక్కసారి ఎవరిని ప్రతిపక్షం పక్కన తీసుకోవాలి, ఎవరు గెలుస్తారంటే మైక్ ఆపేసి వాళ్ళే చెప్తారు. ఎందుకంటే ప్రజలు డిసైడ్ అయిపోయినారు. దానికి వాళ్ళు తప్పంగా చెప్పం కానీ వాళ్ళు అందుబాటులో లేరు. ఐదేళ్ళు ఐదేళ్ళు ఎక్కడ కనపడలే, వాళ్ళు జనాలతో లేరు, అందుబాటులో లేరు. కాబట్టి ఈరోజు వాళ్ళని ఎవరు నమ్మడం లేదు. ప్రజలు ఎన్ని తిరిగినా, ఎంతమంది ప్రదక్షిణలు చేసినా కూడా ఈరోజు ప్రజలు ఎక్కడ వాళ్ళని విశ్వసించలేదు. రేపు కూడా వాళ్ళకి అందుబాటులో ఉంటారు. రేపు ఎక్కడి నుంచి వచ్చారో, ఎక్కడ చిత్తూరు నుంచి వచ్చారో, ఎలక్షన్ అయిన వంద రోజులకి అక్కడికి వెళ్ళిపోతారని తెలియజేస్తున్నా.
చివరిగా మీరు chandragiri కి ఏదైనా ఒక మంచి పని చేయాలంటే ఏ పని ముందుగా చేస్తారు?
ముందుగా నేను మొదలుగా చెప్పినట్టు జాబ్స్ అనేది మాకు మేజర్ ప్రియారిటీ. ఫస్ట్ పిల్లలకి జాబ్స్ కోసం ఈరోజు ఎంఓయూలు కంప్లీట్ అయ్యి అది ఫస్ట్ పని మేము కంప్లీట్ చేస్తాం. రెండోది డెవలప్మెంట్ నిరంతర ప్రక్రియ. ఈ పని ఈ పని అయిపోతే మనం క్లోజ్ అయిపోయినట్టు ఉండదు. ఏ రోజుకి ఆ రోజు ప్రజల అవసరాల మేరకు డెవలప్మెంట్ జరుగుతూనే ఉండాలి. తప్పకుండా వాళ్ళకి ఏ అవసరం ఉన్నా, ఏ ఆపద ఉన్నా కూడా నేను అందుబాటులో వాళ్ళకి డెవలప్మెంట్లో ముందుబాటులో ఉంటానని తెలియజేస్తున్నా. Thank you.
మొత్తానికి జాబ్స్ పరంగా కావచ్చు, ఇతర అంశాల్లో కూడా తాను ముందు పడి అందరినీ ఆదుకునే ప్రయత్నం చేస్తాను. ఇప్పటికే అభివృద్ధిలో chandragiri ముందుందని కూడా ఆయన చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. Over to studio.